ఎజ్రా అయ్యగారు సాక్ష్యం చెప్తారు. ఎజ్రా అయ్యగారు సాక్ష్యం చెప్తారు.
దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచిన సంవత్సరం మరి అంటే రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క ఇల్లు ఓపెనింగ్ చేయటం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో కూటం పెట్టుకోలేదు, పెట్టుకోవాల్సింది మరి కొన్ని పరిస్థితుల వల్ల పెట్టుకోలేకపోయాను. అయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చెర్రీకి బాగా జ్వరం వచ్చి ప్రాణాపాయ పరిస్థితి అయిపోయిందనమాట. సుమారు అరవై వేలకి ప్లేట్లెట్స్ పడిపోయినాయి. డెంగ్యూ అయితే కాదు కానీ ప్లేట్లెట్స్ పడిపోయి బాగా అనారోగ్యానికి గురయ్యాడు. మరి ఆ సమయంలో దేవుడు తన యొక్క కాపుదల అనుగ్రహించారు. మెయిన్ అసలు ఈ కూటం పెట్టుకుంది చెర్రీ గురించి మొక్కుబడి కూటం అనమాట. ఇది ఏంటంటే చెర్రీకి మంచిగా మాటలు వస్తే స్తుతి కూటం పెట్టుకుంటాం బంజర్లో అని విజయ మొక్కుబడి చేసుకుంది. ఆ విధంగా మరి ఆ మొక్కుబడికి తగినట్లుగా దేవుడు ఒక సుమారు ఒక ఐదారు నెలల్లోనే మంచి మాటలు వచ్చేటట్లుగా దేవుడు సహాయం చేశారు. దేవునికి స్తోత్రం. మరి ఆ యొక్క కూటాన్ని మొన్న సెప్టెంబర్లోనే పెట్టాల్సింది, కొన్ని పరిస్థితుల వల్ల పెట్టలేకపోయాను. అందుకనే మొక్కుబడి వెనక పెట్టడం వల్ల బాబుకి మరలా జ్వరం వచ్చి బాగా ఇబ్బంది పడ్డారు. ఆ యొక్క సమయంలో మళ్ళీ మొక్కుబడి చేసుకున్నాను, ప్రభువా జ్వరం తగ్గిస్తే ఈ యొక్క వర్షాలు కొంచెం వెనకాడిన తర్వాత మరలా కూటం పెట్టుకుంటానయ్యా అని దేవుని దగ్గర ప్రమాణం చేసుకున్నప్పుడు దేవుడు స్వస్థపరిచారు. దేవునికి స్తోత్రం. అందుకనే ఇంత అకస్మాత్తుగా ఈ యొక్క కూటం ఏర్పాటు చేయడం జరిగింది. మరలా లేట్ చేస్తే మరలా దేవుని యొక్క శిక్ష ఏమన్నా వస్తుందేమోనని త్వరపడి ఈ యొక్క కూటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విజయకు కూడా ఈ యొక్క సంవత్సరము మంచిగా దేవుడు ఆరోగ్యం ఇచ్చారు. అనారోగ్య పరిస్థితుల నుంచి, డెంగ్యూ ఫీవర్ నుంచి దేవుడు విడిపించారు. దేవునికి స్తోత్రం. మరణాపాయ పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. డాక్టర్స్ వచ్చి ఒకటే చెప్తూ ఉండేవారు, ఏమండి ఇరవై వేల కంటే తగ్గితే ప్లేట్లెట్స్ ఎక్కియాల్సి వచ్చింది, మీరు రెడీగా ఉండండి అని చెప్తే నాకు అసలు ఆ టెన్షన్ పడుతూ ఉండేది. ఇరవై వేలు కాదు తగ్గుతాయేమో తగ్గుతాయేమోనే ఫీలింగ్. వాళ్ళు కూడా నెగిటివ్ని ఎక్కువ హైలైట్ చేసి, అంటే వాళ్ళు అవేర్నెస్ చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? హెచ్చరిస్తున్నారు. హెచ్చరించడం తప్పు కాదు, కానీ నాకు అదే మైండ్లో పడిపోయి తగ్గుతాయేమో, తగ్గితే పరిస్థితి ఏంటి అనేటువంటి ఆ విధమైన ఆలోచనలు వస్తుంటే ఒకవైపున ఇక ప్రార్థన చేసుకుంటూ ప్రభువా స్వస్థపరచండి అని ప్రార్థన చేస్తే దేవుడు అద్భుత కార్యం చేశారు. దేవునికి స్తోత్రం. ఒకసారి పెరగటం స్టార్ట్ అయింది, ఆ విధంగా అవి పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చింది, కానీ మరలా తగ్గల. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుడు మరి సంపూర్ణమైన విడుదల అనుగ్రహించారు. విన్సికి కూడా మంచిగా ఆరోగ్యం ఇచ్చారు. నాకు కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తున్నారు. ఈ ప్రాంతంలో దేవుడు సంఘాన్ని అనుగ్రహించలాగున దేవుడు దర్శనాలు ఇచ్చి ఈ ప్రాంతానికి పంపించారు. మరి ఈ యొక్క ప్రాంతంలో గొప్ప కార్యాలు జరిగినట్లు కూడా దేవుడు దర్శనాలు ఇచ్చారు. ఆ విధంగా దేవుని యొక్క దర్శనాలు, వాగ్దానాలు నెరవేరినట్లుగా మీరందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు ప్రేమతో మనవి చేయుచున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ మరి ఒక మారు వందనాలు చెల్లిస్తున్నాం. దేవునికి స్తోత్రం.